చాలా స్పష్టంగా రికార్డు ఆధారంగా కాళేశ్వరం ప్రాజెక్టుకేమో రెండు నుంచి మూడు టీఎంసీలకి పెంచడానికి ముందుకు పోయినరు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకేమో వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నుంచి వన్ టీఎంసీ పర్ డే తగ్గేయడానికి గత ప్రభుత్వం మరి కుట్ర చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. అధ్యక్ష, మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాం, మా ప్రభుత్వం వచ్చినాడు మా ప్రభుత్వం వచ్చినాడు నలభై వేల కోట్ల బిల్లు పెండింగ్ పెట్టిపోయిన గత ప్రభుత్వం. దాంట్లో పదివేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు కేవలం ఇరిగేషన్ బిల్సే పెండింగ్ పెట్టిపోయిన ఘనత గత ప్రభుత్వానికి ఉంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి హైడ్రాలజీ క్లియరెన్స్ లేదు, ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ లేదు, ఇరిగేషన్ ప్లానింగ్ క్లియరెన్స్ లేదు, బీసీ రేషియో అప్రూవల్ లేదు, ఇంటర్స్టేట్ క్లియరెన్స్ లేదు. అదేవిధంగా ఇప్పుడు మేము కొన్ని డాక్యుమెంట్స్తో సహా నిరూపిస్తాం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి ninety T M C ninety T M C water అలొకేషన్లో నలభై ఐదు టీఎంసీలు సేవింగ్స్ ఇన్ మైనర్ ఇరిగేషన్, అదేవిధంగా మరో నలభై ఐదు టీఎంసీలు గోదావరి డైవర్షన్ వాటర్స్ మరి కేటాయింపు కేటాయింపు జరుగుతుందని ఆ విధంగా జియో ఇష్యూ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు పనులు ముప్పై పర్సెంటే జరిగినాయి. ఇంకో ముఖ్యమైన విషయం మనం అందరం గమనించేదంటే ఈ పాలమూరు రంగారెడ్డికి కానీ కాళేశ్వరం కానీ చాలా high cost high interest loan తీసుకొచ్చింది. అంటే పదకొండు పదకొండున్నర పర్సెంట్ లోన్ తీసుకొచ్చింది. మొదటి సంవత్సరం భట్టి గారు ఇరిగేషన్ శాఖకి ఇరవై నాలుగు వేల కోట్లు పెడితే నేను చాలా సంతోషించిన, అసలు ఇరవై నాలుగు వేల కోట్లు ఇస్తుండేమో వర్క్లకని. మరి సంవత్సరం అయిపోయేసరికి అందులో పదహారు వేల కోట్లు పదహారు వేల కోట్లు కేవలం ఇరిగేషన్ లోన్స్ ఇంట్రెస్ట్ అండ్ ప్రిన్సిపల్కే రిటర్న్ అయినాయి. మరి మేము అధికారంలో వచ్చిన తర్వాత ఆ పదకొండు పర్సెంట్కి తీసుకొచ్చిన ఇరిగేషన్ లోన్స్ ఇంట్రెస్ట్ తగ్గించి రీస్ట్రక్చర్ చేసి ఏడు పర్సెంట్ తగ్గించిన ఘనత ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని చెప్పి మనవి చేస్తున్నా. ముందు రెండు వేల పదమూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జూరాల సోర్స్గా జూరాల సోర్స్గా Palamuru Rangareddy lift irrigation scheme మొదలుపెట్టి ఆ సోర్స్ని శ్రీశైలంకి మార్చి తెలంగాణ రాష్ట్రానికి ఉమ్మడి Mahbubnagar జిల్లాకి తీవ్రమైన నష్టం చేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. చాలా స్పష్టంగా మనం చేస్తున్నా అధ్యక్ష, కృష్ణా బేసిన్ ప్రాజెక్టులపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. మరి పూర్తిగా అంకెలతో సహా నిరూపిస్తాం. మా ప్రభుత్వంలో రాబోయే మూడేళ్లలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్, పాలమూరు రంగారెడ్డి, కొడంగల్ నారాయణపేట్, ఉమ్మడి Nalgonda జిల్లాలో మరి ఎస్ఎల్బిసి టనల్, డిండి, అదేవిధంగా బ్రాహ్మణ వెలెంల మరి కృష్ణా బేసిన్లో అన్ని ప్రాజెక్టు కూడా ఈ మూడేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని తెలియజేస్తున్నాం. నష్టం చేయడం కాదు, తెలంగాణ రైతాంగానికి మరణ శాసనం రాసిన వీళ్ళు. మనం వచ్చిన తర్వాత మనం వచ్చిన తర్వాత ఈ ఇష్యూ అది కుదరదు, ఇట్లా వాళ్ళకి సిక్స్టీ సిక్స్ ఇచ్చి మనకి థర్టీ ఫోర్ ఇవ్వడం కుదరదు, మాకే సెవెంటీ వన్ పర్సెంట్ నీటి కేటాయింపు చేయాలని మనం వాదనలు వినిపిస్తున్నాం ఇప్పుడు. అది ఆ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీలో. అదేవిధంగా ఆ వన్ నైంటీ ఫోర్ టీఎంసీలో కూడా మరి అది కూడా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఇప్పుడు డివైడ్ చేసేది ఉందిగా. వాళ్ళు ఉన్న సమయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ఖర్చు పెట్టింది ఇరవై ఆరు ఇరవై ఏడు వేల కోట్లయితే, అంటే ఎంత ఎంత ఖర్చు పెట్టిండ్రు? ముప్పై నుంచి ముప్పై రెండు పర్సెంట్. అదేవిధంగా అంటే ఎంత దగా మోసం అని అర్థం చేసుకోండి. ఇంకా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ముప్పై తొమ్మిది వేల ఎకరాలు ఇంకా ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉంది. మేము తొంభై పర్సెంట్ పనులు చేసినా చెప్తున్నారు. మరి అదేవిధంగా ఎంత మట్టి పని మిగిలింది, ఎంత కాంక్రీట్ పని ఉంది, ఎంత ప్రాజెక్ట్ నిర్వాసిత కుటుంబాలకి వాళ్ళు రిలీఫ్ ఇవ్వాలనో ఈ ఫిగర్స్ కూడా ఇచ్చినాం.